స్టార్ల సినిమాలు వచ్చాయంటే టాలీవుడ్ కానీ బాలీవుడ్ కానీ ఏదైనా సరే పండగే పండగ ఉంటుంది. మరి పెద్ద హీరోల సినిమాలు కొంచెం బాగుందన్నా కానీ కలెక్షన్లు మాత్రం సూపర్గా ఉంటాయి. మరి ఆ చిన్న చిన్న సినిమాలు అంటే అది బాగుంది అంటే తప్ప రానటువంటి పరిస్థితి. అత్యధిక వసూలు చేసినటువంటి సినిమా chava ఎనిమిది వందల ఇరవై కోట్లకు పైమాటే అని చెప్తున్నారు కలెక్షన్లు అయితే. మరి ఈ సంవత్సరం ఇప్పుడు రాబోయే కూలీ కానీ అలాగే వార్ టూ, మరి రెండు సినిమాలు కూడా మల్టీ స్టారర్ సినిమాలు, పెద్ద పెద్ద హీరోలు, వివిధ లాంగ్వేజ్లో ఉన్నటువంటి హీరోలు అందరూ ఉన్నటువంటి సినిమాలు ఇవి రెండు. మరి ఈ రెండు సినిమాలు విడుదలవుతున్నాయి అంటే అభిమానుల్లో ఎంత ఉత్సాహం ఉంటుంది, ఎంత పండుగ వాతావరణం ఉంటుందో తెలుసు మనకి. మరి ఈ సంవత్సరం రిలీజ్ కాబోయే ఈ సినిమాలు మరి చావాను క్రాస్ చేసే సినిమా ఏదవుతుందో అని అందరూ ఎదురు చూస్తున్నారు. మీరు ఏదనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Namala Media. Thank you.